ఏపీలో కూటమి గెలవడంపై స్వరూపానంద ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార ముహూర్తం అత్యద్భుతంగా ఉందని, చంద్రబాబు రాష్ట్రాన్ని గొప్పగా పరిపాలించాలని స్వరూపానంద ఆకాంక్షించారు. ఏ ప్రభుత్వం వచ్చినా విశాఖ శ్రీ శారదాపీఠం అనుగ్రహం ఉంటుందని అన్నారు స్వరూపానంద.
రేపు పన్నెండవ తారీఖు బహుశా పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. చాలా అత్యద్భుతమైన ముహూర్తము, సింహలగ్నము, చాలా బ్రహ్మాండమైన ముహూర్తము. ఆయన ఈ రాష్ట్రాన్ని, ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ, టీటీడీ ఈ వ్యవస్థల్ని చాలా గొప్పగా పరిపాలించాలి.
చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం అన్నారు స్వరూపానంద. మా దగ్గరికి ఎవరొచ్చినా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతామని, పరిపాలనా విధానంలో ఎప్పుడూ మేము తల దూర్చలేదన్నారు స్వరూపానంద.
స్వరూపానంద ఏ గవర్నమెంట్ వచ్చినా, ఎవరు మా దగ్గరికి వస్తున్నా మేము ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాం, దూరమైనా పర్వాలేదు, మేము గవర్నమెంట్ దగ్గర బట్టికే పీఠం కాదు ఇది, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటమే. సంపాదించుకోవాలి, దాచుకోవాలి అనుకునే పీఠం కాదు.